నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే నెల్లూరు జిల్లాలో మైనింగ్ కింగ్. ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవడం, మైనింగ్లో అడ్డదడ్డంగా సంపాదించుకోవడం, ఐదేళ్ల ప్రభుత్వ కాలంలో కాకాని గోవర్ధన్ రెడ్డి చేయని నేరమంటూ లేదు. నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ తెలిసిందే. అట్లాంటి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసు బుక్ అయితే నన్ను అరెస్ట్ చేసుకోండి, దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అని నెల్లూరులో కూర్చొని సవాల్ ఇచ్చిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో అజ్ఞాతంలో వెళ్ళిపోయారు. కోర్టు అది పోలీసు విచారణకు రావాలంటూ ఫస్ట్ నోటీస్కి రాలేదు, సెకండ్ నోటీస్కి రాలేదు, ఈరోజు మూడో నోటీస్. ఈరోజు వస్తాడా రాడా, హైదరాబాద్లో దాంకొని ఉన్నాడా, ఆంధ్రప్రదేశ్లో దాగుండాడా, లేక విదేశాలకు వెళ్ళిపోయాడా, కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితి ఏమిటి, అతని పరిస్థితి ఎలా ఉంది, ఏమి అనేది తెలుసుకున్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. వైసీపీ హయాంలో మాజీ మంత్రిగా పనిచేసి మంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు మాజీ మంత్రి అయ్యాడు, ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు గోవా చెల్లుమనిపించింది. ఎందుకంటే దోసుకోవడం దాచుకోవడం ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉండే మంత్రులు ఒక్కడు కాదు, గో గోవర్ధన్ రెడ్డి గారు కాదు, పెద్దిరెడ్డి గారు కానీ, రోజా గారు కానీ, కొడాలి నాని గారు కానీ, వల్లభనేని వంశీ, ఇలా మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, సలహాదారులు అందరూ దోసుకోవడమే వైసీపీ ప్రభుత్వంలో. దోసుకున్నాం దాచుకున్నాం అనే పద్ధతిలో ఈ వైసీపీ ఐదేళ్ల పాలన జరిగింది. దీని మీద కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడో ప్రజలకు ఇంకా అద్దుపట్టట్లేదు. కాకాని దాగుడు మూతలు, హైదరాబాద్లో పోలీసులు దొరకకుండా మాయం. దీంతో సమీప బంధువుకు నోటీసులు అందజేత నేడు నెల్లూరులో విచారణకు రావాలని ఆదేశము. ఇప్పటికే రెండుసార్లు డుమ్మా, పోలీసులు సీరియస్. ఇది మూడోసారి ఇచ్చారు నోటీసు. ఇప్పుడు వస్తాడా రాడా అనేది తెలుస్తుంది. ఇప్పటికే రెండుసార్లు డుమ్మా కొట్టాడు మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. హైదరాబాదు పోలీసులకు కనిపించకుండా మాయం. దీంతో సమీప బంధువులకు నోటీసులు అందజేత నేడు నెల్లూరులో విచారణకు రావాలని ఆదేశము. ముందస్తు బెయిలు, క్యాష్ పిటిషన్లపై నేడు హైకోర్టు తీర్పు. హైకోర్టులో ఈరోజు ముందస్తు బెయిలు, క్యాష్ పిటిషన్లపై తీర్పు ఉందంట. ఈరోజు కూడా మూడు ఈరోజు కూడా పాడు. క్వార్జ్ కేసులో పోలీసుల నోటీసులకు మాజీ మంత్రి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి లెక్క చేయడం లేదు. పైగా వారు వచ్చినప్పుడు ఇంట్లో ఉండకుండా దాగుడుమూతలు ఆడుతున్నాడు. గత ఆదివారం నెల్లూరులో నోటీసులు ఇవ్వడానికి పోలీసులు నివాసానికి వెళ్ళగా ఆయన కనిపించలేదు. దీంతో ఇంటి గేటుకు గోడకు అడ్డించారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి రమ్మని అందులో పేర్కొన్నారు. కానీ రాలేదు. దీంతో పోలీసులు హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ నివాసంలో కూడా ఆయన లేకపోవడంతో బంధువుల నోటి బంధువులకు నోటీసులు అందజేశారు. మంగళవారం ఉదయం పదకొండు గంటలు నెల్లూరు విచారణకు రావాలన్నారు. అయినా హాజరు కాలేదు. మళ్లీ బుధవారం మను మనుబోలు ఎస్ఐ రాకేష్ తన బృందంతో హైదరాబాద్ వెళ్ళారు. వారు వెళ్ళిన సమయానికి ఆయన పత్తా లేకుండా పోయారు. దరిమిలా ఆయన సమీప బంధువులకు నోటీసులు అందించారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి రావాలని స్పష్టం చేశారు. విచారణకు రాకుండా ఆయన తప్పించుకోవడాన్ని పోలీసులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. అయితే ఆయన గుంటూరు, నెల్లూరు రానున్నట్లు వైసీపీ వర్గాలు సమాచారం అందింది. అయితే గురువారము నెల్లూరు రానున్నట్లు వైసీపీ వర్గాలకు సమాచారం అందింది. ఆయన వస్తే అదుపులోకి తీసుకోవాలని భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. పొదుగులూరు మండలం మహమ్మదపురంలో ప్రభుత్వానికి చెందిన రుస్తుం మైన్స్లోకి అక్రమంగా చొరబడి రెండు వందల యాభై కోట్లు విలువైన చేసే క్వార్ట్జ్ను తవ్వుకున్నారన్న అభియోగంతో నమోదైన కేసులో కాకాని ఏ పూరగా ఉన్నారు. క్వార్ట్జ్కు దిగువనున్న ఎస్టీ కాలనీకి ప్రమాదం వాటిల్లే భారీ పేర్లతో కాలనీని ధ్వంసం ధ్వంసం చేశారని, దాన్ని ప్రశ్నించేందుకు తాను బెదిరించామని కొందరు ఎస్టీలు చేసిన ఫిర్యాదు మేరకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ చేర్చారు. ఈ వ్యవహారంలో ముందస్తు బెయిల్ కోసం ఒకటి, పోలీసులు పెట్టిన కేసును పూర్తిగా కొట్టేయాలని మరొకటి పిటిషన్ ఆయన హైకోర్టులో దాఖలు చేశారు. గురువారం తీర్పు వెలువడుతుంది. దీంతో వైసీపీ శ్రేణుల్లో తీవ్ర ఉత్కంఠతో నెలకొనింది. అదేనండి గోవర్ధన్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దాగుడు మూతలు. ఎక్కడుండాడో ఏమో తెలియదు పరిస్థితి. కాబట్టి ఈరోజు కూడా విచారణకు వస్తాడా రాడా అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ చేసిన తప్పులకు దాక్కోవడం, దాచుకోవడం, ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో జరిగిన ఈ దాగడం దోచుకోవడం అనేది తెలిసింది. ప్రజలే విజ్ఞతలు, ప్రజలే ఆలోచించాలా. మంచి ప్రభుత్వం కావాలన్నా, ఎలాంటి ప్రభుత్వం కావాలన్నా, అమరావతి డెవలప్మెంట్ అవ్వాలన్నా, రాజధాని ఉంటూ ఉండాలన్నా అనేది ప్రజలు ఆలోచించుకోవాలా. కాబట్టి ప్రజల ఆలోచనతో చేయాలి. Thank you very much. Channel subscribe చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.